Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే జస్ట్ క్యాజువల్గా మాట్లాడతాను, మాట్లాడుకుందాం మనం. సో ఎవరైతే S S C G D P S T P E T results కోసం వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి, అలాగే లైక్ కూడా చేయండి. ఎవరైతే ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది నాకు తెలుస్తుంది, అంటే నాకు తెలిసిన వాళ్ళు ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది విషయం నాకు తెలుస్తుంది. అలాగే మన విజయనగరం, శ్రీకాకుళం, ఇంకా దాంతోపాటుగా విశాఖపట్నం, ఈ మూడు జిల్లాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరికైనా కొంచెం ఇది ఉంటుంది కదా, అంటే మా విజయనగరము లేకపోతే మా శ్రీకాకుళము, ఈ మూడు డిస్ట్రిక్ట్లు కొంచెం దగ్గర దగ్గర అనిపిస్తాయి. సో వాళ్ళైతే కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నాది కూడా విజయనగరమే, ప్రజెంట్ అయితే పార్వతీపురం అయిపోయింది కానీ. సో వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అంటే విలేజ్ కానీ ఏదైనా ఈ వీడియో చూసిన వల్ల కంపల్సరీగా కామెంట్ చేయండి, క్వాలిఫై అయిన వాళ్ళు. సో రిజర్వ్ అదే మనకి ఎగ్జామ్ అయిపోయింది, నెక్స్ట్ రన్నింగ్ ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా. సో డేట్స్ వస్తాయి, ఎందుకంటే ప్రజెంట్ మనకి సమ్మర్ నడుస్తుంది. అంటే మనకి ఏంటంటే మన సౌత్లో కొంచెం ఎండలు గట్టిగానే ఉంటాయి, మీ అందరికీ తెలుసు. సో ఎండల్లో మ్యాక్సిమం అవ్వడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో తర్వాత అవుతాయి మ్యాక్సిమం జూలై జూలైలో మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయితే మళ్ళీ అప్పుడు కూడా లేట్ పెండింగ్ అవుతుంది. సో మ్యాక్సిమం ఆగస్ట్ సెప్టెంబర్లో అయితే కంప్లీట్ అవుతాయి. ఎందుకు కానీ లాస్ట్ నోటిఫికేషన్ లాస్ట్ నోటిఫికేషన్తో కంపేర్ చేసుకుంటే ఈసారి కొంచెం లేట్ అయింది అనిపిస్తుంది నాకు నాకు పర్సనల్గా. ఎందుకంటే అప్పుడు మేము రాసినప్పుడు ప్రాసెస్ అనేది మాకు మా ముందు బ్యాచ్ వరకు ప్రాసెస్ అనేది చాలా లేట్ ఉండేది. అసలు సంవత్సరం పట్టినది, రెండు సంవత్సరాలు పట్టేది, అట్లా ఉండేది అనమాట ప్రాసెస్. కానీ మా తర్వాత బ్యాచ్ నుంచి ఎవరైతే రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు రాశారు కదా, వాళ్ళకి ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గానే అయ్యింది. సో ఈసారి కొంచెం ఇరవై రెండు ఇరవై మూడు బ్యాచ్లతో కంపేర్ చేసుకుంటే కొంచెం లేట్ అయ్యింది అని అనిపిస్తుంది నాకు. సో ఎనీవేస్ ప్రజెంట్ ఏంటంటే వాడు పెట్టిస్తే ఇప్పటికే పెట్టేయాల్సింది, ఇంకా వాడు ఎలాగో పెట్టలేదు కాబట్టి కొంచెం లేట్ అయినా రన్నింగ్ అనేది మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి మంచిగా టైం దొరికింది అనుకొని మంచిగా ప్రాక్టీస్ అవ్వండి. సో రన్నింగ్లో చాలామంది ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, అమ్మాయిలు కొంచెం సెన్సిటివ్ కాబట్టి మంచిగా ప్రాక్టీస్ అవ్వండి. ఎక్కువ రన్నింగ్ కూడా కాదు, జస్ట్ మనకు తెలిసిందే వన్ పాయింట్ సిక్స్ ఎనిమిది నిమిషాలు ముప్పై సెకండ్లకి వేయాలి. సో పెద్ద కష్టం కూడా కాదు, కొంచెం కష్టపడితే సరిపోద్ది. జస్ట్ మీరు ముందు వేసేయాలి లేకపోతే సెవెన్ మినిట్స్లో వేసేయాలి అని అట్లా ఏమి ఉండదు. టైంకి మీరు వేసారా ఎనిమిది నిమిషాలు ముప్పై సెకండ్లో మీది వన్ పాయింట్ సిక్స్ పడిందా లేదనేదే చూస్తారు వాళ్ళు, మెరిట్ ఏమి ఉండదు దీనికి. ఒక్క రన్నింగ్ ఒకటే చేస్తే మీకు ఫిజికల్ అనేది అయిపోయినట్టుగా. సో హ్యాపీగా మీరు నెక్స్ట్ మెడికల్కి ప్రిపేర్ అవ్వచ్చు. సో అబ్బాయిలు అయితే మాత్రం బాగా కష్టపడాలి, ఎందుకంటే వాళ్ళకి ఫైవ్ కేఎం రన్నింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం హార్డ్గా ఉంటుంది.
మంచిగా ప్రాక్టీస్ అవ్వండి. ఎవరు కూడా ఈ రోజుల్లో జాబ్ అనేది సింపుల్ అయితే కాదు, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈవెన్ Ssc gd అప్పట్లో అయితే చాలా సింపుల్గా వచ్చేసేది, బాగా చదవనాడు కూడా జాబ్ వచ్చేసింది అనమాట, జస్ట్ రన్నింగ్ చేసినంత మాత్రానికే. కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ అనేది అలా లేదు. ప్రతి ఒక్కరు కూడా నాకు ఏదో ఒక జాబ్ రావాలని చూస్తున్నారు కాబట్టి సో మనం వంతు మనం ప్రయత్నం చేయాలి అంటే మనం కష్టపడాలి. సో కష్టపడితేనే ఈ రోజుల్లో ఏదైనా దక్కుతుంది, అది ఏ విషయమైనా కావచ్చు. మనం కష్టం లేనిది, మన కష్టం లేనిదే ఏ ప్రతిఫలం అయితే ఆశించకూడదు. సో కష్టపడండి. ఎగ్జామ్ అయిపోయి క్వాలిఫై అయిపోయిన వాళ్ళు ఎవరైతే పీఈటీ పిఎస్టీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మంచిగా ఉదయం సాయంత్రం పరిగెట్టడానికి ట్రై చేయండి. ఆ ఈవినింగ్ టైం ఏంటంటే కొంచెం నైట్ ఇప్పుడు చూడండి ఫోర్ థర్టీ తర్వాత కూడా ఎండ ఉంటుంది. సో ఫైవ్ థర్టీ తర్వాత అలా అలా సిక్స్కి చీకటైనా ఏం కాదు, లైట్ వేసుకుని కూడా పరిగెట్టే పరిగెట్టే రోజు నుండి అప్పుడు మా మేము కూడా అట్లనే కొన్ని కొన్నిసార్లు గ్రౌండ్ కనిపించకపోతే లైట్ వేసుకుని కూడా పరిగెట్టాము. అండ్ గ్రౌండ్ ఎలాగో మనకి నీట్గానే ఉంటుంది, సాఫ్గానే ఉంటుంది కాబట్టి రాయిలు అట్లా పడిపోతామని భయం కూడా ఉండదు. సో అలా కూడా చేయొచ్చు. మంచిగా ఒకవేళ ప్రాక్టీస్ అవ్వాలనుకుంటే మంచి ఏంటంటే మనం నివేదిక వేసుకోవాలన్నమాట. సో ఎలా పరిగెడితే మంచిది, ఎంత టైంలో నా రన్నింగ్ పడుతుంది, ఫస్ట్ అయితే మీరు హార్ట్ బీట్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇవన్నిటినీ కూడా మీ గ్రిప్లోకి తెచ్చుకోవాలి. సో అబ్బాయిలకి మాత్రం కొంచెం హార్డ్ ఉంటుంది. చాలామంది అబ్బాయిలు కొన్ని సెకండ్స్లో కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. సో చాలా బాధపడాల్సి వస్తుంది తర్వాత రన్నింగ్ పోయింది అని చెప్పేసి. అసలు ఎగ్జామ్ క్వాలిఫై రన్నింగ్ పోతే చాలా బాధపడతాము. ఎందుకంటే నేను ఇంతకుముందు మీకు వీడియోస్లో చెప్పాను, నాది ఆర్పిఎఫ్ కూడా సేమ్ అట్లనే అయింది. ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయినాను, రన్నింగ్ సెకండ్స్లో పోయేసరికి నాకు దిమ్మ తిరిగిపోయింది అనమాట. అసలు ఆర్పిఎఫ్ కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, అటువంటిది రన్నింగ్ పోయేసరికి నాకు అసలు ఏం అర్థం కాలేదనమాట. మంచిగా రన్నింగ్ చేసినప్పుడు కూడా ఆ టైంలో చెప్పలేము, మన అదృష్టం చెప్పలేము కదా. నేను మంచిగానే రన్నింగ్ చేస్తాను, బట్ ఆ టైంలో ఎందుకు అలా జరిగింది జరిగింది. సో సిచ్యువేషన్ అనేది మన చేతిలో ఉండదు కాబట్టి దాన్ని మన చేతిలోకి తెచ్చుకోవాలంటే మనం కొంచెం కష్టపడాలి. సో కష్టపడితే సింపుల్గా అనేది మనం మనకి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది అనమాట, మన మీద మనకి నమ్మకం వచ్చేస్తుంది. సో అంతవరకు టైం ఉంది కాబట్టి చాలా కొంచెం టైం ఇచ్చాడు కాబట్టి ఈరోజు ప్రాక్టీస్ అవ్వండి. ఎప్పుడవుతే ఎప్పుడైనా వెయిట్ చేసే దానికన్నా మేము రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల ఇరవై ఒకటి వరకు వెయిట్ చేసాము ట్రైనింగ్కి వెళ్ళడానికి. మినిమం మాకు త్రీ ఇయర్స్ పట్టిందనమాట. సో వెయిట్ చేయండి, జాబ్ ఎక్కడికి పోదు. ఇంకా వాడు కొత్తగా నోటిఫికేషన్ ఏమి ఇచ్చలేదు కదా మధ్యలో. సో ఎలాగైనా మీ తర్వాత బ్యాచే వస్తుంది ఏదైనా వచ్చినా సరే. మీకు టైం దొరికింది మంచిగా అని చెప్పేసి మీరు ఇంకా వెయిట్ చేసి మీరు మంచిగా ప్రాక్టీస్ అవ్వడం అవన్నీ చేయండి. సో ఎక్కువ వాటర్ తీసుకోవడం అవన్నీ చేయండి. నెక్స్ట్ మనకి జూలై ఎండింగ్కి డేట్స్ అయితే వచ్చేస్తాయి. చెప్పలేము వాడు అసలు ఏం చేస్తాడు, ఇప్పుడు ఏం చేస్తాడు అనే విషయం కూడా తెలియట్లేదు. గవర్నమెంట్ ప్రజెంట్ ఎట్లా ఉందంటే అసలు ఎప్పుడు ఏమవుతుందని కూడా మాకు తెలియట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ మా బియ్యాన్ని అసలు తీస్తాడనే కల్లో కూడా అనుకోలేదు మేము. వచ్చి ఎయిట్ మంత్స్ కూడా కాలేదు, మళ్ళీ మాకు ఇక్కడ ట్రాన్స్ఫర్ రా వచ్చేసాయి. అసలు minimum three years four years వరకు ఉండొచ్చు. అటువంటిది లీస్ట్గా మాకు వన్ ఇయర్ కూడా కాలేదు, మళ్ళీ ట్రాన్స్ఫర్లు అంట. చెప్పలేము. ఇప్పుడు చూడండి మళ్ళీ డీజీ విజిట్ అంటున్నారు.
టూ డేస్ ముందే చెప్పారు అంతే. డీజీ అంటే ఎస్ఎస్బి మొత్తానికి హెడ్ అనమాట. సో ఆయన వస్తున్నాడంటే ఎంత హడావిడి ఉంటుంది బెటాలియన్లో ఒకసారి అర్థం చేసుకో. సో సిచ్యువేషన్ అనేది ఇప్పుడు మన చేతిలో ఉండదు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారనేది మనకు అర్థం కాదు. సో అందుకోసమని చెప్తున్నా, మన చేతిలో ఏదైనా సరే చదువు కానీ సబ్జెక్ట్ కానీ ఏదైనా సరే మన చేతిలో ఉందనుకోండి, మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆడెప్పుడు ఇచ్చినా మనకి భయపడాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళందరూ కూడా తక్కువ ఏజ్లో జాబ్ తెచ్చుకోవాలనుకుంటే మాత్రం సరైన నివేదిక వేసుకుని చదివితే మాత్రం జాబ్ సింపుల్గా వస్తుంది. ప్రజెంట్ ఏంటంటే ఎయిత్ పే కమిషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, ఛాన్సెస్ ఏంటి ఆల్రెడీ ఆడు అమలు చేశాడు. బట్ ఒకవేళ మనకి రెండు వేల ఇరవై ఆరు జనవరికి అమలు చేయకపోతే ఎరియర్ అయినా ఇస్తాడు. సో ఏదేమైనప్పటికీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరుకి వస్తాయి డబ్బులు. సో డబ్బులు కూడా పెరుగుతాయి కాబట్టి, శాలరీస్ పెరుగుతాయి కాబట్టి మంచిగా, అందుకే మనం ఏదో ఒక జాబ్ మనకి రావాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే కష్టపడాలి కొంచెం. సో అదనమాట ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.